Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే రెండవ తేదీ జూన్ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో వడ్డిపల్లి అలాగే చింతామణి టమాటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వడ్డిపల్లి, చింతామణి చూసుకుంటే ఈరోజు ధరలు అయితే కొంచెం మంచిగానే పలికాయి. ఇక ఈ మార్కెట్లే కాదు, అన్ని మార్కెట్లు కూడా ఇంచుమించుగా ధరలు అయితే ఈరోజు ఒక ముప్పై రూపాయల నుంచి ఒక డెబ్బై ఎనభై రూపాయల వరకు అయితే చాలా మండీలు అయితే పెరగడం జరిగింది. ఇక ఈరోజు వడ్డీపల్లిలో చూసుకుంటే ఇక్కడ పదహైదు కేజీల బాక్స్ థర్డ్ క్వాలిటీలు ముప్పై రూపాయల నుంచి డెబ్బై రూపాయల వరకు అయితే పలికాయి. Thirty rupees to seventy rupees third quality. ఇక సెకండ్ క్వాలిటీ చూసుకుంటే డెబ్బై రూపాయల నుంచి నూట ముప్పై రూపాయల వరకు అయితే పలికింది. Seventy rupees to one thirty rupees second quality Vaddipalli. ఇక ఫస్ట్ క్వాలిటీలు చూసుకుంటే నూట ముప్పై రూపాయల నుంచి నూట డెబ్బై రూపాయల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీలో నెంబర్ వన్ ఐటమ్ అయితే పడడం జరిగింది. One thirty rupees to one seventy rupees first quality. ఇక ఈరోజు వడ్డీపల్లిలో టాప్ రేట్ చూసుకుంటే నూట డెబ్బై రూపాయల నుంచి రెండు వందల వరకు అయితే టాప్ రేట్లు అయితే పడడం జరిగింది వడ్డీపల్లిలో. ఇక చింతామణి విషయానికి వస్తే ఇక్కడ పద్నాలుగు కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు నలభై రూపాయల నుంచి ఎనభై రూపాయల వరకు అయితే పలికాయి. Forty rupees to eighty rupees third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే ఎనభై రూపాయల నుంచి నూట ముప్పై రూపాయల వరకు అయితే పలికింది. Eighty rupees to one thirty rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే నూట నలభై రూపాయల నుంచి రెండు వందల వరకు అయితే పలికాయి. One forty rupees to two hundred rupees first quality and number one Jabardasth ఐటాలు. ఇక చింతామణి టాప్ రేట్ చూసుకుంటే ఈరోజు రెండు వందల ఇరవై రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. Two twenty rupees Chintamani top rate. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.